ఒకరోజు ఒక దైవ సేవకుడు చెబుతున్నాడు కదా, తను ట్రైన్లో పోతుంటేనంట ఎవరు ఎదురు వాళ్ళు ప్యాక్ ఆట ఆడుతున్నారంట. ప్యాక్ ఆడుతుంటే చూస్తున్నాడంట, ఎట్ట ఆడుతున్నారు ఎట్ట ఆడుతున్నారు ఎట్ట ఆడుతున్నారు ఎట్ట ఆడుతున్నారు అని చూస్తుంటే వాళ్ళు చూసారంటే ఈ పెద్ద ఆయన చూడటం, ఇదిగో నువ్వు కూడా ఒక ముక్క వేస్తావా అన్నారంట. అంటే నువ్వు కూడా ఆడతావా అన్నారంట. నువ్వు కూడా ఆడతావా అంటే ఆ పెద్ద ఆయన అన్నాడంట, ఆడాలనిపిస్తుంది కానీ నాకు చేతులు లేవయ్యా అన్నాడంట. ఆడాలనిపిస్తుంది కానీ నాకు చేతులు లేవయ్యా అని చెబుతున్నాడంట. ఒకసారి చేతులు వైపు చూశారంట. ఆ చేతిలో ప్రియమైన దేవుని బిడ్డలారా వాటర్ బాటిల్ ఉందంట, పుస్తకం ఉందంట. ఏంది ఎటకారంగా ఉందా, చేతులు లేవంటావు, మరి ఆ చేతులు ఎవరి అన్నాడంట. ఏంది ఎటకారంగా ఉందా, చేతులు లేవంటావు, మరి ఆ చేతులు ఎవరి అంటే ఆ పెద్ద ఆయన అన్నాడంట కదా, ఈ చేతులు నాయ కాదు బాబు, ఈ చేతులు నా దేవుడికి ఎప్పుడో ఇచ్చేసాను. దేవుడు నాన్న మహిమపరుదామా? హల్లెలూయా. రెండు చేతులు పైగా బిగ్గరగా దేవుడు నాన్న మహిమపరుదామా? హల్లెలూయా. నీకు నాకు అట్లాంటి హృదయం ఉండాలి. నీకు నాకు అట్లాంటి హృదయం ఉండాలి. నీ స్నేహితులు కదా, రా ఇదిగో ఇదిగో మద్యం సేవిద్దాం, లేకపోతే రా పొగ తాగుదాం ఉంటారు దరిద్రమైన వాళ్ళు, ఉంటారు దరిద్రమైన వాళ్ళు. చెప్పారనుకో, నువ్వు చెప్పాలి, తాగడానికి నాకు గొంతు ఏడుందిరా బాబా, తాగటానికి నాకు గొంతు ఏడుంది, కాల్చడానికి నాకు పెదాలు ఏడున్నాయి, నవలటానికి నాకు పొల్లు ఏడున్నాయి, నాకు పొల్లు ఏడున్నాయి. ఏమున్నాయిగా అంటే ఈ ఎప్పుడో దేవుడికి ఇచ్చేసాను, ఎప్పుడో దేవుడికి ఇచ్చేసి. ఇంకా మంచి పదార్థాలు తినాలి, మంచి పదార్థాలు తాగాలి, ఇంకేమి పట్టుకోకూడదు, ఇంకేమి కూడా పట్టుకోకూడదు. సినిమాకి వెళ్దాం పా అంటే ఈ కళ్ళు దేవుడు ఇచ్చే, నా కళ్ళు కాదు దేవుడికి ఇచ్చేసాను. ఇదిగో పద ఇంకా అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం అంటే ఈ కాలు నాయి కాదు, ఈ చేతులు నాయి కాదు, ఈ చేతులు నాయి కాదు, దేవుడికి ఇచ్చేసేయాలండి. ఎవరికి ఇచ్చేసేయాలి చెప్పండి? దేవుడికి ఇచ్చేసేయాలి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడికి సమర్పించుకునే పని కదా కేవలం సేవకులది మాత్రమే కాదు. గమనించాలి, భ్రమిస్తున్నారు చాలామంది. సేవకుల పనిలే, సేవకుల పనిలే, సేవకుల పని, సమర్పణ అని మాట వినపడంగానే సేవకులు గుర్తొస్తున్నారు. సమర్పణ అనేది క్రైస్తవులకి, సేవకులకు కాదు. సమర్పణ అనేది నీ యొక్క వ్యక్తిగత ప్రియమైన దేవుని బిడ్డలారా ఆత్మీయ అనుభవం అది. సమర్పణ అంటే పెద్ద మాట కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుడితో చేసుకునే తీర్మానాన్ని సమర్పణ అంటారు. దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా.